హలో మిత్రులారా, మన తెలంగాణ సాంప్రదాయ మరో పండగ బొడ్డెమ్మ. బొడ్డెమ్మ పిల్లల పండగ, తర్వాత వచ్చే బతుకమ్మ పెద్దల పండగ అంటుంటారు. సిరి సంపదలు కలగాలని, పెళ్ళీడు పిల్లలు మంచి భర్త రావాలని, పెళ్ళైన వాళ్ళు భర్త పిల్లలు కుటుంబం బాగుండాలని గౌరీదేవిని పూజిస్తారు. బొడ్డెమ్మ గౌరీదేవిని పూజించే మరో రూపం. మట్టికి ప్రకృతికి ఉన్న అనుబంధాన్ని తెలియజేస్తూ బొడ్డెమ్మను మట్టితో తయారు చేసి పూలతో అలంకరించి పూజిస్తారు. వినాయక చవితి తర్వాత వచ్చే భాద్రపద బహుళ పంచమి నుండి అమావాస్య వరకు 9 రోజుల పాటు జరుపుకుంటారు ఈ బొడ్డెమ్మ పండుగ. భూమాత అనుగ్రహించి పంటలు బాగా పండాలని మట్టిని పూజించే పండగే ఈ బొడ్డెమ్మ. బొడ్డెమ్మ అనే పేరుకి బొడ్డ, బొడిప, బొట్టి అనే పర్యాయ పదాలు ఉన్నాయి. బొడ్డ అనే పదానికి అత్తి చెట్టు, మేడి చెట్టు, ఉదంబర చెట్టు అని కూడా పిలుస్తారు. సంతానం కలగాలని, పెళ్లి జరగాలని ఈ వృక్షాన్ని పూజించడం అనాదిగా వస్తుంది. మనిషి అడుగు పడని చోటు నుండి మట్టిని తీసి బొడ్డెమ్మను తయారు చేస్తారు. ఆయా ప్రాంతాల్ని బట్టి పీట బొడ్డెమ్మ, గుంటె బొడ్డెమ్మ, పందిరి బొడ్డెమ్మ, బాయి బొడ్డెమ్మ ఇలా రకరకాలుగా పిలుస్తుంటారు. ఇలా తయారు చేసుకున్న బొడ్డెమ్మలని 9 రోజుల పాటు తీరొక్క పూలతో అలంకరించి ఆడి పాడి నీళ్లలో నిమజ్జనం చేస్తారు. బొడ్డెమ్మ బిడ్డ నీలగోరు శివుని భార్య గౌరమ్మ తమ బిడ్డగా భావిస్తూ ఆమె శివుని సన్నిధికి చేరుకుంటున్నట్టు పాడుతుంటారు. బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోల్ బిడ్డలెందరూ కోల్, నీ బిడ్డ నీలగోరు కోల్, నిత్యమల్లె చెట్టేసి కోల్, నిత్యమల్లె చెట్టుకు కోల్, నిత్య నీళ్ళు పోసి కోల్, ధనాకు పలసానా కోల్, ధనీడ సల్లానా కోల్, దాని పూత పూసింది కోల్, కమ్మటి వాసనలు కోల్, దాని కాత కాసింది కోల్, బుక్క వాసనలు కోల్, కాయలన్నీ కోసి కోల్, కడవల్లా నింపి కోల్, పిందెలన్నీ కోసి కోల్, బిందెల్లా నింపి కోల్, పండ్లన్నీ కోసి కోల్, బండ్లల్లా నింపి కోల్, ఆ నుంచి ఆ బండి కోల్, కొమరెల్లి దాకా కోల్, కొమరెల్లి మల్లన్న కోల్, పండ్లో ఈ పండ్లో కోల్, ఏమి పండ్లో గాని కోల్, గుమగుమల పండ్లో కోల్ అని పాడుకుంటూ అమ్మవారిని శివయ్య సన్నిధికి పంపిస్తాం.
పరగ శ్రీ లక్ష్మయ్యి గౌరమ్మ భార్య వైది వరునికి.
శ్రీ లక్ష్మీవయ్యి గౌరమ్మ భార్య వైద్య హరికి.
వాసిల్లు కాంచన పల్ల శ్రీ నరసింహ.
వాసిల్లు కాంచన పల్ల శ్రీ నరసింహ.
దాసుడగు నీకునే తగు పాట రచించే.
దాసుడవు నీవు తగు పాట రచించి.
ఎన్నెన్ని రూపములు ఏడేడు లోకములు.
ఎన్నెన్ని రూపములు ఏడేడు లోకములు.
ఉన్న జనుల కోరికలన్నీ సమకూర్చుక.
ఉన్న కోరికలన్నీ మన కూర్చగా.
కన్న తల్లి వైతివి గౌరమ్మ కామధేను వైతివి.
కన్న తల్లి వైతివి గౌరమ్మ కామధేను వైతివి.
ముక్కోటి దేవతలు చక్కని కాంతలు.
ముక్కోటి దేవతలు చక్కని కాంతలు.
ఎక్కువ నిన్ను గూర్చి పెక్కు నోములు నోమి.
ఎక్కువ నిన్ను గూర్చి పెక్కు నోములు నోమి.
ఎక్కువ వారైరిగా గౌరమ్మ ఈ లోకముల నుండి.
ఎక్కువ వారైతిగా గౌరమ్మ ఈ లోకమునందు.
తమరి కంటే ఎక్కువ దైవమెవ్వరు లేరు.
తమరి కంటే ఎక్కువ దైవమెవ్వరు లేరు.
తమకింపు పుట్టింపు సకల లోకంబుల.
తమకింపు పుట్టింపు సకల లోకమున.
క్రమం చే పాలించగా గౌరమ్మ కన్నుల పండుగాయే.
క్రమము చే పాలించగా గౌరమ్మ కన్నుల పండుగాయే.
నిగనిగా యానేటి నగముఖము చూచుతే.
నిగనిగా రాయేటి నగముఖము చూచితే.
జగతి పున్నమి నాడు చంద్రుణ్ణి ఓడించి.
జరుగుతున్న నాడు చంద్రుణ్ణి ఓడించి.
సొగసైన నీ తిలకము గౌరమ్మ చూచుతే ఆనందము.
సొగసైన తిలకము గౌరమ్మ చూచితే ఆనందము.
గొప్పయగు నీ ముద్దు కొప్పేంద్ర నీలములు.
గొప్పయగు నీ ముద్దు కొప్పేంద్ర నీలములు.
కప్పుకున్న జగతి కప్పు కొప్పెర బిల్ల.
కప్పుకున్న జగతి కప్పు కొప్పెర బిల్ల.
చెప్పతరముగానిది గౌరమ్మ చంద్రశేఖర పాటిది.
చెప్పతరము గానిది గౌరమ్మ చంద్రశేఖర పాటిది.
అంతేనా ఇంకా?
మొత్తం చెప్ప. నీకిస్తినమ్మ నవధాన్య రాసులు నాకియవమ్మ. ఐదో ప్రదక్షిణంబు నీకిస్తినమ్మ ఐదవ తరము నాకియవమ్మ. ఎనిమిదో ప్రదక్షిణంబు నీకిస్తినమ్మ ఎనిమిది బాధాలు తప్పించవమ్మ. తొమ్మిదో ప్రదక్షిణంబు నీకిస్తినమ్మ తొలి చంద్రునికి తోడియవమ్మ.
నాది కనెక్ట్ అయింది అసలు ఫోన్ నాది కనెక్ట్ కాలేదు.
పాదో ప్రదక్షిణంబు నీకిస్తినమ్మ పద్మాక్షి సేవ నాకియవమ్మ. అయిపోయింది.